హలో అండి, welcome back to Sana Textiles. ఒక వన్ వీక్ దగ్గర దగ్గర ఉంటుందండి వీడియోస్ అయితే పెట్టలేదు. కొంచెం బిజీగా ఉండి కొంచెం వేరే పనుల వల్ల ఉండి కొంచెం వీడియో అయితే పెట్టలేదండి. ఈ రోజు షాప్ ఓపెన్ అయిందనమాట, అందుకని మళ్ళీ వీడియో పెట్టాను. స్టాక్ అయితే ఉంది, అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇప్పుడు చూపిస్తాను. కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు అవైలబుల్ ఉన్న మాత్రమే నేను చూపిస్తాను, ఆర్డర్ చేసుకోండి కావాలంటే. నేను కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మనతో పాటు ఉండండి. కొంతమందికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేను వాట్సాప్లో కూడా రిప్లై చేయలేదండి, కొంచెం పర్సనల్ ప్రాబ్లం అనమాట, అందుకని నేను రిప్లై చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెసేజ్ చేయండి, హాయ్ అని పంపించండి, అందరికీ నేను రిప్లై ఇస్తాను. క్యాటలాగ్ ప్రైస్ అన్ని టోటల్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. కొంచెం చెప్తున్నాను కదండి, కొంచెం వేరే ఇష్యూ వల్ల నేనైతే ఒక వన్ వీక్ నుంచి ఏమీ అసలు ఇది చేయలేదు, వాట్సాప్ అనేది యూజ్ చేయలేదు, ఫోన్ అనేది యూజ్ చేయలేదు అనమాట. అందుకని ఇప్పుడు ఓకే అండి. ఇప్పుడు మంచి క్వాలిటీ ఉన్నవి మీకు అవైలబుల్ ఉన్న స్టాక్ అన్ని చూపిస్తాను, చూడండి. ఫుల్ వీడియో చూసి వీడియో లైక్ చేసి షేర్ చేయండి వీలైనంత. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇంకోటి అడ్రస్ వచ్చేసి మనకి sanatextiles Pamidi. కొత్త వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళకి ఏం లేదు, కొత్త వాళ్ళకి అయితే sanatextiles Pamidi, Anantapuram డిస్టిక్. ఓకేనండి, వీడియో స్టార్ట్ చూస్తున్నా కదా, స్టార్ట్ ఓపెన్ అయింది. ఈరోజు షాప్ అయితే ఓపెన్ చేసుకున్నాము. ఓపెన్ చేసినప్పటి నుంచి మనకి ఇంకా రెగ్యులర్ ప్యాకింగ్ అయితే ఉంటాయన్నమాట. చూస్తున్నారా, ఇలా ప్యాకింగ్ కూడా స్టార్ట్ చేసాము. అది కాకుండా మనకి మంచి ప్యూర్ కాటన్ లో మంచి క్వాలిటీ ఉండేది కావాలంటే కళ్యాణి పలక మేడలో స్టాక్ అవైలబుల్ ఉన్నది మాత్రమే. మళ్ళీ మీరు ఫోన్ చేసిన తర్వాత తక్కువ రేట్లో లేవంటే లే నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు చూపించింది మీకు ఈ వీడియోలో చూసిన తర్వాత మీకు కావాలంటే చూసుకోండి. ఇప్పుడు అవైలబుల్ ఉన్న స్టాక్ మాత్రమే చూపిస్తాను మీకు, ఇంకా వస్తాయి కానీ ఇప్పుడు అవైలబుల్ ఉన్నది మాత్రమే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది పలక మేడ నైటీ అనమాట, ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీతో ఉండేది. మల్టీ కలర్స్ వస్తాయి ఇందులో కూడా, సెట్ వైజ్ వస్తాయి. ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ కానీ త్రీ పీసెస్ అలా, అంటే మంచి సెట్ వైజ్ ఉన్న క్వాలిటీతోనే ఈసారి అవైలబుల్ ఉంది ప్యూర్ కాటన్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ అవే. కావాలని కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. నేనైతే పంపిస్తాను, ఇప్పుడైతే పంపిస్తాను, ఎందుకంటే ఒక వన్ వీక్ నుంచి నేను షాప్ అనేది ఓపెన్ చేయలేదు అనమాట. ఇవన్నీ అవే ఇంకా ఉన్నాయి, చూపిస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ చూస్తున్నారు కదా, embroidering work nighty double X L free size ఇవన్నీ. ఇది వచ్చేసి రౌండ్ ఎంబ్రాయిడింగ్ మేడ అనమాట. ఇది ఇది వచ్చేసి మనకి square neck, double X L regular free free size అనమాట. కలర్స్ చూస్తున్నారు కదా, అంతా multi colours, dark colours, light colours అన్నీ ఉన్నాయి, మిక్స్ అనమాట అన్ని. వీటిలో కూడా ఇంకా స్టాక్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఉన్న స్టాక్ ఇది చూపిస్తున్నాను, ఇంకా ఉన్నాయి కావాలంటే చూపిస్తా. చూస్తాం కదా, ఇలా మల్టీ కలర్స్ సెట్ వైజ్ అన్నీ ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి మదర్ నైటీస్ అడుగుతున్నారు చాలా మంది. ఇది వచ్చేసి కళ్యాణిలో పలక మేడ అనమాట. ఇది క్రోసిన్ కాటన్ అనమాట, రెగ్యులర్ కాటన్, క్రోసిన్ కాటన్, మంచి క్వాలిటీ. టూ జిప్ వస్తాయి అనమాట, మదర్ జిప్, మదర్ నైటీస్ అనమాట. ఇది ఇలాగా two zip mother nighty, three zip ఉండింది, అయిపోయింది, ప్యాకింగ్లో అయిపోయింది అదంతా. అవన్నీ తీసుకున్నారు కస్టమర్స్. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కూడా మదర్ నైటీస్ అనమాట. కళ్యాణి నెక్లో మదర్ నైటీస్, క్రోసిన్ కాటన్లో, క్రోసిన్ కాటన్.
ఇవన్నీ అవే చూస్తున్నారు కదా, ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పీస్ దగ్గర దగ్గరలో ఉన్నాయన్నమాట. కావాలన్న కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. అన్ని కలర్స్ అన్ని అన్ని చాలా బాగున్నాయి. కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అన్ని మిక్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ తీసుకోండి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ మనకి స్టిచ్చింగ్ పంపించాలన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇది కూడా అదే మనకి పలక మెడలో ప్యూర్ కాటన్ హెవీ క్వాలిటీ అనమాట. క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుంది అనమాట, హెవీ క్వాలిటీ. ఇంకా ఉన్నాయి ఇక్కడ బ్యాక్ సైడ్, ఇక్కడ కింద కూడా ఉన్నాయి, అడ్డం ఉన్నాయి కాబట్టి నేను చూపించట్లేదు. ఇంకా చాలా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కళ్యాణిలో కావాల్సిన వాళ్ళు హెవీ క్వాలిటీలో కావాలనే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మల్టీ కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ అనమాట. ఇలాగా round neck lace item, front back round neck వస్తుంది. క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం డార్క్ షేడ్ ఉంది. ఏమంటే మీకు కెమెరాలో కొంచెం లైట్ కనిపిస్తుంది. ఇది డార్క్ కలర్ అనమాట. సేమ్ కలర్ డార్క్ ఉంది. కెమెరాలో మీకు కొద్దిగా లైట్ కనిపిస్తూ ఉంటుంది, కొంచెం డార్క్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, మల్టీ కలర్స్ వీటిలో కూడా అన్ని రౌండ్ నెక్, హెవీ క్వాలిటీలో రౌండ్ నెక్. వాట్సాప్లో నేను వన్ వీక్ నుంచి రిప్లై ఇవ్వలేని వాళ్ళంతా ఒకసారి మళ్ళీ హాయ్ అని పెట్టండి, నేను అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు మీ క్యాటలాగ్ ప్రైస్ అంతా పంపిస్తాను. నేను వాట్సాప్లో రిప్లై ఇవ్వలేని వాళ్ళంతా కావాలనిసిన వాళ్ళు ఒకసారి మళ్ళీ హాయ్ అని పెట్టండి, నేను పంపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అవైలబుల్ ఉంది త్రీ ఎక్స్ఎల్ అనమాట. త్రీ ఎక్స్ఎల్లో ఇది కూడా అంతే, round neck, round neck front back round neck వస్తుంది. Three X L premium quality, free size. ఇంకా అదే త్రీ ఎక్స్ఎల్లో మనకి ఇది రౌండ్ నెక్ కదండి, రౌండ్ నెక్ కాకుండా మనకి ఇది జిప్ మోడల్ కూడా వస్తుంది. ఇలాగా జిప్ అనమాట త్రీ ఎక్స్ఎల్లో. వీటిలో బటన్ మోడల్ వస్తుంది. బటన్ మోడల్ అయిపోయిందండి, స్టాక్ లేదు. డబుల్ ఎక్స్ఎల్ కానీ త్రీ ఎక్స్ఎల్ కానీ బటన్ మోడల్ స్టాక్ లేదనమాట, అయిపోయింది. క్వాలిటీ అయితే మీకు ప్యూర్ కాటన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. కాస్ట్ ఉన్నా పర్లేదు, హెవీ క్వాలిటీలో మనకి wholesale లో చాలా మంచి బట్ట కావాలనే వాళ్ళు ఇవి కూడా తీసుకోవచ్చు. మంచి చాయిస్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్ఫైన్ నైటీస్ అనమాట. Alpine with embroidering, embroidering with మనకి సింగిల్ జిప్, ఆల్ఫైన్ క్లాత్ అనమాట. క్లాత్ మీకు hundred percent guarantee, heavy quality, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది సెంటర్ జిప్ వస్తుంది. అలాగే మనకి ప్యాచ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. నెక్ ఇలాగ వస్తుంది, ఒకటి నెక్, ఇంకో నెక్ ఇలాగ వస్తుంది. ఒక నాలుగైదు రకాలు వస్తాయండి నెక్ మోడల్స్ అయితే. అలాగా ఇది కూడా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్. ఇప్పుడు నేను చూపించేదంతా అవైలబుల్ ఉన్న మోడల్స్ మాత్రమే. ఈ వీడియో చూసిన తర్వాత ఆర్డర్ చేసేవాళ్ళు ఇప్పుడు వీడియోలో ఏం చూపిస్తున్నానో అది మాత్రం ఉన్నాయని నేను మీకు అర్థం చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ మంచి కాస్ట్లీలో అయినా పర్లేదు, మల్టీ కలర్స్ మంచి మోడల్స్లో చాలా బాగుంటాయి. మంచి క్లాత్ కావాలి, మంచి డిజైన్స్ ఉన్నది కావాలంటే ఇవి తీసుకోవచ్చు. ఇవి ఒక్కొక్క ప్యాకెట్కి ఒక్కో రకం ఒక్కొక్క మోడల్ వస్తుంది అనమాట. ఫైవ్ కానీ సిక్స్ కానీ వస్తాయి ఒక్కొక్క ప్యాకెట్లో. ఇది చూస్తున్నారు, ఇది మిల్క్ ప్యూర్ వైట్. ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క మోడల్ వస్తుంది, ఫైవ్ కానీ సిక్స్ కానీ వస్తాయి. ఇలా మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి, అన్నీ చూపించలేను. మీరు వాట్సాప్లో మళ్ళీ ఒకసారి హాయ్ అని పెడితే నేను మొత్తం పిక్స్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి ఇవన్నీ చూస్తున్నదా. ఇవన్నీ సింగిల్ సింగిల్ పిక్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ సెట్ వైజ్ పిక్స్ అయితే నేను మెన్షన్ చేస్తాను వాట్సాప్లో. ఇంకోసారి చెప్తున్నాను, నేను రిప్లై ఇవ్వలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒకసారి మళ్ళీ వాట్సాప్లో చాటింగ్ చేయండి, నేను పంపిస్తాను. చూసా చూసారు కదండి, ప్రజెంట్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉన్నది మీకు చూపించాను అనమాట స్టాక్ అంతా. ఇంకా వస్తాయి, వచ్చినప్పుడు మళ్ళీ అప్డేట్ చేస్తుంటాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవన్నీ మనం ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసామండి ఈ రోజు నుంచి. ఫుల్ లెంత్ బిజినెస్ అయితే మనకి. ఇవన్నీ కాలర్ నైటీస్ అనమాట. ఇవన్నీ full collar, half collar nighties అవి కూడా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్లో అయితే కళ్యాణి ఉన్నాయి, ప్యూర్ కాటన్ పలకమేడ నైటీస్లో. ఇంకా రెగ్యులర్లో అయితే మనకి వీటిలో ఉంది, రోసిన్ కాటన్లో ఉంది అనమాట. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది, క్లాత్ కూడా ఇది కూడా గ్యారంటీనే. కానీ మీకు మంచి ప్యూర్ కాటన్లో కావాలి, మంచిది కావాలంటే ఇవి తీసుకోవచ్చు అనమాట. ఇవి కూడా మీకు కలర్స్ మంచి థిక్ కలర్స్, చాలా క్వాలిటీ బాగున్నదే ఉన్నాయండి. ఓకే అండి, చూసారు కదండి, ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే నేను మీకు చూపించాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇంకా స్టాక్ వస్తుంది, ఇంకా వచ్చినప్పుడు మళ్ళీ నేను అప్డేట్ చేస్తుంటా, అప్పుడు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ప్రజెంట్ ఇప్పుడు ఏమేమి అవైలబుల్ ఉన్నాయో మొత్తం చూపించాను కదండి. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మీకు వాట్సాప్లో క్యాటలాగ్ విత్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. ఇవన్నీ ఒక్క ప్యాకెట్కి ఒక మోడల్ వస్తుంది అనమాట. అందుకని నేను ప్రతి ఒక్కటి చూపించలేను. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో హాయ్ అని చెప్పి మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. అడ్రస్ వచ్చేసి sanatextiles Pamidi. ఇంకా కాంటాక్ట్ నెంబర్స్ ఇవి రెండే అనమాట మనవి. కావాల్సిన వాళ్ళు ఈ రెండు నెంబర్లో ఏదో ఒక నెంబర్కి ఫోన్ అయినా చేయండి, లేదంటే వాట్సాప్లోనే చాటింగ్ చేయండి. ఓకే అండి, ఆర్డర్ చేసుకోవచ్చు ఈజీగా వాట్సాప్లోనే. ఆన్లైన్ ఆర్డర్ ఉంది. మినిమం ఫిఫ్టీ పీస్, ఫిఫ్టీ కంటే తక్కువ లేదు. ఫిఫ్టీ కంటే ఎక్కువ ఎన్నైనా తీసుకోవచ్చు. బల్క్ ఆర్డర్ కావాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. wholesale రేట్ మన దగ్గర అన్ని. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సనా టెక్స్టైల్స్లో. ఓకేనండి, thank you so much అండి. Sana textiles Pamidi.